Hello everyone, welcome back to my princess channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే ఈరోజు మీకోసం మా ఛానల్లో ఫస్ట్ వీడియో అయితే ఈరోజు లాంగ్ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. అందరూ తప్పకుండా మా ఛానల్లో వీడియోని చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము ఎప్పుడు వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Please do subscribe to our channel. చూసారా, ఈరోజు మా పిల్లలైతే బిర్యానీ కోసం పుదీనా ఆకులు కోస్తున్నారు. చూసారా, ఇప్పుడైతే ముందుగా కళాయి పెట్టుకోవాలి. ఇంతకీ ఏంటో చెప్పాలి కదా ముందుగా మీకు మేము ఏం వండుతున్నామో. ఈరోజు మేము వండే కూర వచ్చేసి మటన్ కర్రీ. ముందుగా బాండి పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ ఆయిల్ వేసుకుని అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఇంతకీ మేము చేసే కూర ఏమిటో తెలుసా? మటన్ కర్రీ. మీలో ఎంతమందికి మటన్ కర్రీ అంటే ఇష్టమో తప్పకుండా కమెంట్ చేయండి. ఈరోజు నేను వండే మటన్ కర్రీ రెసిపీ అయితే మీకు చూపించేయబోతున్నాను. చెప్పేశాను కదా, ఆయిల్ వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మాడకుండా అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత ఏం చేయాలో ఇప్పుడే చెప్పేస్తాను. తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. నచ్చితే మన ఛానల్లో ఇప్పుడే అప్లోడ్ చేస్తున్నాను. మన ఛానల్లో ఇదే first video mutton curry video. తప్పకుండా మమ్మల్ని ఫాలో చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని ఆశిస్తున్నాను. చూసారా, ఆనియన్స్ అయితే మెల్లిమెల్లిగా మగ్గిపోతూ ఉన్నాయి. మ్యాక్సిమం చాలామందికి మటన్ కర్రీ ఫేవరెట్ ఉంటుంది. కొంతమంది చికెన్ ఇష్టపడతారు, కొంతమంది మటన్ ఇష్టపడతారు. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని అటు ఇటు తిప్పాలి. పచ్చిమిరపకాయలు కూడా మగ్గాలి. ఆయిల్లో మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా మనం దగ్గర పెట్టుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మగ్గిన తరువాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. అప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా మగ్గాలండి, లేకపోతే పచ్చివాసన వస్తాయి. కాబట్టి బాగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా టేస్ట్, మటన్ కర్రీ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది తెలుసా మీకు? చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది కర్రీ మాత్రం. తప్పకుండా వండి చూడండి. సింపుల్గా ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా అయ్యే రెసిపీ. ఓ హైరానా పడిపోకుండా, హంగామా చేయకోకుండా చాలా ఈజీగా అయితే మటన్ కర్రీ వండేసుకోవచ్చు. చెప్పాను కదండి ఇందాడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలని. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత వేసుకొని మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా తిప్పుకోవాలి. స్ప్రెడ్ అయ్యే విధంగా తిప్పుకోవాలి. మొత్తం కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగాలి. అప్పుడు పచ్చివాసన అంతా పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మగ్గాలి. పచ్చివాసన మొత్తం పోయేలాగా వేయించుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం ముందుగా మటన్ ముక్కలను కోసి శుభ్రంగా కడుక్కొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నటువంటి మటన్ ముక్కలను మనం ఫ్రై చేసుకున్నటువంటి మసాలాలో వేసేసుకొని మొత్తం కిందికి పైకి మసాలా మొత్తం ముక్కలకి పట్టేలాగా తిప్పుకోవాలి. మొత్తం కూడా ముక్కలన్నిటికీ కూడా మసాలా పట్టే విధంగా తిప్పుకోవాలి. అప్పుడు ముక్కకి, ప్రతి ముక్కకి కూడా మసాలా అనేది పడుతుంది. చాలా బాగుంటుంది టేస్ట్. ఆ తర్వాత అది కొంచెం సేపు మగ్గనివ్వాలి. మసాలా వేసిన తర్వాత మగ్గనిచ్చిన తర్వాత ఒక 2-3 మినిట్స్ తర్వాత కల్లుప్పు వేసుకోవాలి. కూరకి సరిపడినంత ఉప్పు అనేది వేసుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత కారం కూడా వేసుకోవాలి తగినంత. ఇప్పుడు మనకి నీసు కూరల్లోకి కొంచెం ఉప్పు కారం అనేది ఎక్కువ ఉంటేనే నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి కొంచెం నీసు కూరలోకి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి ఉప్పు కారం. అప్పుడే నీసు వాసన రాకుండా ఉంటాయి కూరలు. ఉప్పు కారం వేసిన తర్వాత ముక్కలన్నిటికీ కూడా ఉప్పు కారం పట్టేలాగా మొత్తం కూడా తిప్పుకోవాలి. అప్పుడే ఉప్పు కారం అనేది ముక్కలకు పడుతుంది. ఉప్పు కారం ముక్కలకు పడితేనే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా చూసుకోవాలి. ఆ తరువాత ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని, అంటే మనం ఆల్రెడీ ముక్కలు ఉడకబెట్టాం కాబట్టి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ధనియాల పొడి, కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే మటన్ కర్రీ అయ్యి రెడీ అయిపోతుంది. Okay friends, bye bye friends. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా, బాయ్.